అందరికీ నమస్కారం. ఈ వీడియోను మీరు ఉన్నతిని సాధించడం కోసం, లాభాలను పొందడం కోసం ఒక్కసారి చూడండి. మీకు ఈ వీడియో చూసిన తర్వాత అర్థమవుతుంది మహాశివరాత్రి రోజున ఏ వృక్షాలను తాగడం వల్ల మీ జీవితంలో ఎటువంటి అదృష్ట యోగాలు కలుగుతాయో అని. ఈ వృక్షాన్ని తాగిన వారి తర్వాత వెంటనే మీకున్న సమస్తమైన దోషాలు కూడా తొలగిపోయి మీరు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. ఈరోజు మనం ఈ వీడియోలో మూడు వృక్షాల గురించి తెలుసుకుందాం. ఆ మూడు వృక్షాలను ఏ ఒక్క వృక్షాన్ని మీరు తాకినా కూడా మీకున్న దౌర్భాగ్యం మొత్తం కూడా అదే నిమిషంలో తొలగిపోతుంది. మన హిందూ ధర్మంలో మొక్కలు, వృక్షాలు మనకి ఆక్సిజన్ ఇస్తూ ఉన్నాయని, మనం వదిలిన మలినమైన కార్బన్ డైఆక్సైడ్ని వాటిలో నుంచి తీసుకొని మన మొక్కలు, వృక్షాలు ఎండలో ఎండిపోతూ కూడా మనుషులకు చాలా ధనాన్ని ఇస్తూ ఉంటాయి. మనకి మొక్కలు, వృక్షాలు అనేక రకాల పుష్పాలను, ఫలాలను మనకి ఇస్తూ ఉన్నాయి. అనేక రకాల అనారోగ్య సమస్యలకు ఈ మొక్కలు ఔషధాలుగా ఉన్నాయి. శ్రీకృష్ణ భగవానుడు కూడా మొక్కలు, వృక్షాలకు చాలా మహత్యాన్ని ఇచ్చారు. వృక్షాలలో రావి వృక్షాన్ని వృక్షరాజుగా చెప్తారు. ఎందుకంటే రావి వృక్షం యొక్క ఆయుష్ మిగిలిన అన్ని వృక్షాల కంటే కూడా ఎక్కువగా ఉంటుంది. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా గీతలో చెప్పాడు, నేను వృక్షాలలో రాజు వృక్షాన్నని. ఎందుకంటే రావి చెట్టు పైన శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి నివాసం ఉంటారు. చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే శివరాత్రి రోజున మీరు ఈ వృక్షాన్ని తాకిండి, పేదరికము, రోగాలు, కష్టాలు, మీకున్న సమస్తమైన కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. మనకి అనేక రకాల వృక్షాలు ఉన్నాయి. అందులో చాలా మంచి వృక్షాలు, మంగళకరమైన వృక్షాలు, మనుషులకు వచ్చే సమస్తమైన కష్టాలను కూడా అవి దూరం చేస్తాయి. ఈరోజు మనం ఈ వీడియోలో మూడు పవిత్రమైన వృక్షాల గురించి మనం మాట్లాడుకుందాం. ఈ వృక్షాలను మీరు మహాశివరాత్రి రోజున సాయంత్రం సమయంలో తాకి రావాలి. దాని తర్వాత ఒక కర్పూరాన్ని లేదా లంగాన్ని అక్కడ దానితో పాటు అక్కడ ఏ విధమైనటువంటి నైవేద్యాన్ని పెట్టాలి, ఇంకా ఆ వృక్షాన్ని తాకి మీరు ఏ మాటలను చెప్పినట్లయితే మీకు ఉన్న పేదరికం మొత్తం కూడా వెంటనే తొలగిపోతుంది. మీరు ప్రతిరోజు కూడా రోజుకు 100 నుండి 200 రూపాయలు మాత్రమే సంపాదిస్తూ ఉండి, అదే ఇంకొక వ్యక్తి చాలా తక్కువ కష్టపడుతూ 1000 నుండి 2000 రూపాయలు సంపాదిస్తున్నట్లయితే ఇప్పుడు ఎవరు అదృష్టవంతులు? 2000 రూపాయలు సంపాదించే వ్యక్తి, ఆ వ్యక్తి అనేక రకాల పనులైనా చేసి ధనాన్ని మ్యాగ్నెట్ లాగా ఆకర్షిస్తున్నాడు. చాలామందిని చూసినప్పుడు ఎంతో కష్టపడుతున్నాము, కనీసము మూడు పూటలు తినడానికి తిండికి కూడా కష్టంగా ఉంది. అదే కొంతమంది ఎటువంటి కష్టం కూడా లేకుండా లక్షల్లో సంపాదిస్తుంటారు.
మాకు అదృష్టం లేదేమో, మా జీవితాలు ఎప్పుడు ఇంతేనేమో అనుకునేవారు కూడా ఉన్నారు. కానీ పూర్వజన్మలో మనకు తెలియకుండా మన ద్వారా ఏదైతే ఎవరినైనా బాధ పెట్టే కార్యక్రమాలు కానీ ఏవైనా పనులు మనం చేసినట్లయితే, లేదా మన జాతక చక్రంలో ఏదైనా దోషాలున్నా వాటన్నిటిని కూడా మనం దూరం చేసుకోవడాలి. ఈ మూడు వృక్షాలు ఏదో ఒక వృక్షాన్ని మీరు మహాశివరాత్రి రోజు వెళ్ళి తాకినట్లయితే జీవితంలో ఏవైతే దోషాలు ఉన్నాయో, మీకు జీవితంలో ఏవి శాపాలు తగిలి ఉన్నాయో వాటిని తప్పించుకోవడం కోసం, విముక్తి కలిగించుకోవడం కోసం. ఎందుకంటే ఏదైతే వృక్షాన్ని తాకారో ఆ వృక్షం మీ లోపల ఉన్న శాపాలను, పాపాలను తన లోపలికి లాక్కుంటుంది. మీ శాపాలను తీసుకున్న కారణంగా ఆ మొక్కలు వృక్షాల నుండి ఒక చిన్న కొమ్మ ఎండిపోవడము ఏదో ఒకటి జరుగుతుంది. మీకు ఎవరో శాపాలను పెట్టారు, మీరు ఆ వృక్షాలను తాకి వచ్చారు. మీకున్న శాపాలు, దోషాలు అన్నీ కూడా ఆ వృక్షం మీలోకి వెళ్ళిపోతాయి. వృక్షాల యొక్క అదృష్ట బొమ్మ ఎండిపోతుంది. మహాశివరాత్రి నుండి మీ జీవితంలో ఎటువంటి పరివర్తన వస్తుంది అంటే అదే రోజు నుంచి మీరు తలపెట్టిన పనులన్నీ కూడా పూర్తి అవ్వడం ప్రారంభమవుతాయి. మనం ఇప్పుడు ఆ వృక్షాల గురించి తెలుసుకుందాం. పారిజాత వృక్షాన్ని చాలా ఉత్తమమైన వృక్షంగా చెప్పారు. పారిజాత వృక్షము సముద్ర మధ్య నుంచి ఉత్పన్నమైంది. అందరికీ తెలిసిన విషయమే. ఇది ఇంద్రుడి యొక్క నందనవనంలో స్థాపించబడి ఉన్నది. స్వర్గలోకంలో స్థాపించబడి ఉన్న ఈ వృక్షాన్ని శ్రీకృష్ణ పరమాత్ముడు మనుషుల యొక్క కళ్యాణం కోసమే భూలోకానికి తీసుకొచ్చారు. చాలామందికి హిందువులకు తెలిసిన విషయం. సత్యభామ కథ చదివినట్లయితే ఈ పారిజాత వృక్షం గురించి అందరికి కూడా తెలుస్తుంది. మనిషిని ఒంట్లో ఎంత నీరసంగా ఉన్నప్పటికీ కూడా పారిజాత వృక్షాన్ని తాకితే చాలు, ఒంట్లో ఉన్న నీరసం అంతా కూడా పోయి వెంటనే తగ్గిపోతుంది. మహాశివరాత్రి రోజు మీరు ఈ పారిజాత వృక్షాలను వెళ్ళండి. అక్కడ ఒక నేతి దీపాన్ని వెలిగించండి. నెయ్యి దీపాన్ని వెలిగించే స్తోమత లేని వారు నూనె దీపాన్నైనా వెలిగించండి. లేదా మీరు ఆవాల నూనె దీపాన్ని కానీ నువ్వుల నూనె దీపానికి కానీ పెంచుకోవచ్చు కదా. మీరు వెళ్ళిన తర్వాత మీ కర్పూరాన్ని ఒక లవంగాన్ని ఆ చెట్టు దగ్గర ఉంచి మీ మనసులోని కోరికను చెప్పుకోండి. వృక్షరాజా అని మీ మనసులో కోరికను అక్కడ చెప్పుకున్న తర్వాత ఆ వృక్షాన్ని మీరు తాకండి. మీరు పారిజాత వృక్షాన్ని తాకి తర్వాత పారిజాత వృక్షానికి వెన్నను నైవేద్యంగా పెట్టండి. పారిజాత వృక్షం పైన శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి నివాసంగా ఉంటారు. శ్రీకృష్ణుడి యొక్క కొత్త స్వరూపంగా కొత్తగా చెప్పబడింది. శ్రీకృష్ణ పరమాత్ముడే మళ్ళీ జ్యోతి పరమాత్మ కోసం నందనవనంలో నుంచి తీసుకొని వచ్చారు. ఈ వృక్షాన్ని తాకగానే మీ జీవితంలో ఏదే విధమైనటువంటి శాపాలు కలిగిన దోషాలు ఉన్నా దృష్టి పడినా కానీ అసలు ఆ కారణంగానే మూసుకుపోయిన అదృశ్యపోయిన భాగ్యాలు తనకు తెరవకపోయినా కోరుకుంటున్నారా? లేదా మీరు మోసుకుపోయిన అదృష్టం యొక్క తలుపు తెరుచుకోవాలని, మీకు తగిలిన శాపాలు, దోషాలు, పాపాలు అన్నీ కూడా తొలగిపోవాలని, శని దోషం తొలగిపోవాలని కోరుకుంటున్న ఈ వృక్షాన్ని తాకండి. ఒక ప్రార్థనను చెయ్యండి. నాకున్న శాపాలు, దోషాలు అన్ని దోషి తొలగించుకొని మా పేదరికాన్ని తొలగించు. ఆ విధానంగా వృక్షాన్ని తాకుతూ మీరు ప్రార్థించండి. ఆ తర్వాత మీరు కర్పూర సమంత లవంగాలను ఆ తర్వాత వెన్న నైవేద్యంగా పెట్టండి. అదే సమయంలో మీ శరీరం తేలిక అవుతున్నట్టుగా మీకే అనిపిస్తుంది. మీకున్న శాపాలన్నీ తొలగిపోయినాయి కూడా. ఇక ఆశ్చర్యపోకు, మా ఇంటికి దగ్గరలో ఉన్న పారిజాత వృక్షం అని అనుకునేవారు ఇప్పుడు మనం చెప్పుకునే వృక్షం మీ ఇంటి దగ్గరలోనే ఉంది. రెండవ వృక్షం కూడా వేడి వృక్షము. ఎంత అద్భుతమైనటువంటి వృక్షమైనటువంటిది అంటే మేడి వృక్షానికి స్వయంగా లక్ష్మణ స్వామి ఆశీర్వాదం లభించింది. మేడి వృక్షానికి వరాన్ని ఇచ్చాడు. నేను ఇంకా లక్ష్మీదేవి ఇక్కడే నివాసం ఉంటామని. మేడి వృక్షానికి నరసింహస్వామికి ఇంట్లో చాలామంది వరాలను అందించారు. మీకు ఏం చెయ్యాలి అంటే మహాశివరాత్రి సమయంలోన మేడి చెట్టు వద్దకు వెళ్ళండి. అక్కడ ఒక నేతి దీపాన్ని వెలిగించండి. చేయలేని వాళ్ళు ఆవాల నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత మీరు ఒక కర్పూరాన్ని వెలిగించి దానిపైన ఒక లవంగా ఉంచండి. ఇప్పుడు మేడి వృక్షాన్ని తాకి ప్రార్థన చేయాలి. వృక్షరాజా, మేము నేను ప్రార్థిస్తున్నాము. ఈ వృక్షం పైన నరసింహస్వామి ఇంకా శ్రీ మహాలక్ష్మి కొలువై ఉన్నారు. మా కష్టాలన్నీ కూడా, మా ఇబ్బందులన్నీ కూడా, మాకు ఎవరివైనా శాపాలు తగిలి ఉంటే ఆ శాపాలు, ఎవరిదైనా చెడ్డ దృష్టి మాపై పడి మా ఇంటిపై కానీ పడి ఉంటే దాని దృష్టి దోషాలు అన్నీ కూడా, సమస్తమైన దోషాలు కూడా తొలగింపచేయండి. మీరు మీ లోపలికి మీరు వీటన్నిటిని కూడా లాక్కోమని ఆ విధానంగా ప్రార్థన చేయండి. ఆ తర్వాత చిన్నపాటి బెల్లం ముక్కను అక్కడ నైవేద్యంగా పెట్టండి. అదే రోజు మీరు 5 మేడి పళ్ళను తెచ్చుకోండి. మహాశివరాత్రి రోజు చెప్పబడింది. ఎవరైతే కొత్త ఎరుపు రంగు వస్త్రంలో ఒక మేడు పండు కట్టి పూజ చేసి ఆ తర్వాత ధనస్థానంలో ఉంచుకుంటారో ఆ వ్యక్తికి జీవితంలో ఎప్పటికీ ధనానికి లోటు లేకుండా ఉంటుంది. మేడ వృక్షాన్ని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా చెప్పుకుంటారు. మేడి వృక్షం పైన నరసింహస్వామి లేదా లక్ష్మీదేవి నివాసం అని చెప్పుకునే ముందు కూడా వృక్షము బిల్వ వృక్షాన్ని పార్వతీదేవి స్వరూపంగా చెప్తారు. బిల్వ వృక్షము పార్వతీదేవి యొక్క చెమట నుండి ఉద్భుతమైంది. స్కందపురాణంలో చాలా స్పష్టంగా చెప్పబడింది. మారేడు ఆకుల్లో శివుడు, పేర్లలో బ్రహ్మ, కొమ్మల్లో విష్ణువు కొలువై ఉంటారు. మరి శివాలయంలో ఉండే ఏదైనా బిల్వ వృక్షం ఉన్నట్లయితే అందరి సాయంత్రం సమయంలో ఎవరైతే ఈ బిల్వ వృక్షాల కింద నేతి దీపాన్ని వెలిగించాలి. ఒకవేళ శివాలయం దగ్గరలో లేకపోయినా మీకు దగ్గర ఎక్కడికి ఉంటే అక్కడికి పోయి పరిహారాన్ని చేసుకోండి. ఆ తర్వాత మీరు ఒక నియతి పరిగించని ఆశీర్వాద్ అనే లభిస్తాయి. ఈ వృక్షాన్ని తాకడం వల్ల సమస్త రోగాలన్నీ కూడా పెరుగుతాయి. వెంటనే మీ జీవితంలో ఎటువంటి పాపం కూడా ఉండకుండా అవన్నీ దూరం అయిపోతాయి. మీరు ఏం చేయాలి? బిల్వ వృక్షము చాలా ఉత్తమమైన వృక్షంగా చెప్పబడింది. లక్ష్మీ అమ్మవారు కూడా బిల్వ వృక్షం యొక్క అవతారాన్ని ఎత్తవలసి వచ్చింది. దానికి ఒక కథ ఉంది. ఈ లక్ష్మీ అమ్మవారు బిల్వ వృక్షంలో కొలువై ఉంటారు. బిల్వ వృక్షం వేర్ల వద్ద సమస్తమైన తీర్థాలు కూడా నివాసం ఉంటాయి. సమస్త తీర్థయాత్రలను చేయలేని వారు ఎవరైనా కూడా నెల రోజుల పాటు ఎవరైతే ఈ బిల్వ వృక్షాలను దీపాన్ని వెలిగిస్తారో వారికి సమస్త తీర్థయాత్రలు చేసిన పుణ్యఫలం దక్కుతాయి. అందరికీ ధనం అవసరమే ఉండదు. కొంతమంది పుణ్యాన్ని పొందాలని కూడా కోరుకుంటూ ఉంటారు. ఈ వృక్షాన్ని తాకిన వారి తర్వాత అమ్మవారిని ప్రార్థించండి. అమ్మ పార్వతీదేవి, మీ శక్తి స్వరూపిణివి, లక్ష్మీదేవివి, ధనానికి దేవతవి, మీరే ఈ ప్రపంచాన్ని నడిపించే దేవత. ఈ విధానంగా ప్రార్థన చేస్తూ బిల్వ వృక్షాన్ని తాకండి. ఆ తర్వాత చెప్పండి, అమ్మా నా పేదరికాన్ని దూరం చెయ్యి, నా నిర్ధనతను దూరం చెయ్యి, నా జీవితంలో పడ్డ సమస్తమైన బాధలను కష్టాలను తొలగించు. ఈ విధానంగా ప్రార్థన చేస్తూ మీకు ఒక కర్పూరాన్ని వెలిగించండి. దానిపైన ఒక లవంగాన్ని ఉంచండి. వాటిని వెలిగించిన తర్వాత మీరు ఈ మాటలను ఆ వృక్షం దగ్గర నుంచి చెప్పుకోండి. మీరు మారేడు చెట్టుకు నైవేద్యంగా ఉమ్మెత్త కాయలను, ఉమ్మెత్త ఆకులను, ఉమ్మెత్త పువ్వులను కూడా మీరు సమర్పించండి. మీరు ఆ వృక్షం కింద వీటన్నిటిని కూడా సమర్పించవచ్చు. ఇప్పుడు వృక్షాన్ని తాకి మీరు ప్రార్థన చేస్తూ మీ పేదరికాన్ని తొలగించమని, మీ నిర్ధనతను తొలగించమని, మీ జీవితంలో ఎప్పటికీ కూడా మీకు పేదరికం రాకూడదు అని ప్రార్థన చేయండి. ఎవరికైనా శాపాలు తగిలిన ఏవైనా దోషాలు ఉన్నా ఆ కారణంగానే మీకు ఆధ్యాత్మిక ఉన్నతిని జరగకపోతూ ఉన్నట్లయితే వాటన్నిటినీ కూడా దూరం చేయమని ప్రార్థించండి. శని గ్రహాలు, రాహుగ్రహాలు, కేతుగ్రహం దుష్ప్రభావము అనేది మనుషులపై ఉన్నట్లయితే నవగ్రహాలలో ఏదైనా గ్రహం మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా, మన పూర్వీకుల ఏదైనా పితృదోషాలను మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా, మీకు పితృదోషాలు ఉన్నట్లయితే ఆ వ్యక్తికి ఆధ్యాత్మిక ఉన్నతి అనేది జరగదు. సమస్తమైన దోషాలను కూడా దూరం చేయమని ఆ విధానంగా మీరు ప్రార్థనలు చేయండి. తర్వాత పంచదార కలిపిన పాలను బిల్వ వృక్షం మొదట్లో వేసినట్లయితే అటువంటి వారికి ఎప్పటికీ కూడా నిరర్ధనుడు అవ్వడు. అటువంటి వ్యక్తి జీవితంలో ఏదో విధానంగా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. ఒకవేళ ఎవరిపైనైనా లక్ష్మీ అమ్మవారి కోపం చూపించినట్లయితే అటువంటి వ్యక్తులకు జీవితంలో లక్ష్మీ అమ్మవారు తిరిగి వస్తుంది. వారికి ఉన్న రోగాలన్నీ కూడా తొలగిపోతాయి. అటువంటి వ్యక్తి జీవితంలో ఎప్పటికీ కూడా ధనానికి ఇబ్బందులు అనేటివి రానే రావు. అటువంటి వారు ఎప్పుడైనా కూడా నిరోధుగా ఉంటారు. ఒకవేళ మీరు అప్పుల బాధతో బాధపడుతున్నట్లయితే మీ అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోవాలి అని అక్కడ ఆ వృక్షం దగ్గర చెప్పుకోండి. మీ జీవితంలో ఇంకేమైనా సమస్యలు ఉన్నట్లయితే వాటిని కూడా మీరు చెప్పుకోండి. మొత్తం మీ ఆ ఇబ్బందులన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి. తప్పకుండా ఈ మూడు వృక్షాల్లో ఏదో ఒకటి అయితే మీకు దగ్గరగా ఉంటుందో ఆ వృక్షాన్ని తాకండి. మనం చెప్పిన విధానంగా చేయండి. ఆ వృక్షం పాటించినట్లయితే మీకు దినదినాభివృద్ధిగా ధనం అనేది పెరుగుతుంది. ఇప్పుడు మనం చెప్తున్న విషయాలన్నీ కూడా అందరికీ చాలా ఉపయోగపడే విషయాలే. అందువల్ల మీ స్నేహితులు, బంధువులు ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నట్లయితే వారితో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకు అంటే మీ వల్ల కూడా ఒక్కరికి మంచి జరిగిందంటే కూడా ఆ మంచిలో కొంత భాగము అనేది తప్పకుండా వస్తుంది. అందువల్ల అవసరం ఉన్న వారికి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి శివరాత్రి రోజు ఈ వృక్షాన్ని తాకండి. మీ జాతకం మారిపోయి మీకున్న కష్టాల నుండి బయటపడి ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో జీవిస్తారు.